Mystic vibration numerology numbers గురించి మనం ఏం చెప్పుకున్నా కూడా మిగిలిపోతూనే ఉంటాయి. ఎందుకు అంటేనండి, నెంబర్స్కు ఉన్నటువంటి లక్షణాలు అలా ఉంటాయి. అందరికీ తెలిసిన నెంబరేనండి నెంబర్ వన్. అయితే వన్కి ఉన్నటువంటి కొన్ని కొన్ని కేటగిరీస్ లేదా ఒకటి ఉంటే ఒకటి కంపల్సరీ ఉండాలి. పగలుంటే రాత్రి ఎలా ఉంటుందో వన్లో ఉన్న కొన్ని లక్షణాలు ఉంటే పక్కన ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, ఇవి చెప్తే తప్ప అర్థం కాదు కాబట్టి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో ఒకటిలో మనం జనరల్గా చెప్పుకునేది ఏమిటంటే సక్సెస్ ఉంటుంది. అఫ్కోర్స్ సక్సెస్ ఉంది, సక్సెస్ ఇన్ పాలిటిక్స్ అండి. డబ్బు ఎలా సంపాదించాలి, మనీ, ఫేమ్, సక్సెస్, ఇవి మూడు ఉంటాయి. వీటిల్లో మీకు తెలియాల్సిన విషయం ఏమిటి? ఒకటిలో ఉన్న వాళ్ళకి అందరికీ నేము, ఫేము, సక్సెస్ ఎందుకు ఉండదు? ఒకటిలో పుట్టిన ప్రతివాడు ఎందుకు పొలిటికల్ లైన్లోకి వెళ్ళాడు? ఆ మాటకు వస్తే ఒకటిలో పుట్టిన ప్రతివాడికి కూడా ఆ ధైర్యం కానివ్వండి, ఆ డామినేషన్ కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, ఎందుకు ఉండదు? సో ఒకటిలో పుట్టిన వాళ్ళు బాగున్నారు అంటే వాళ్ళ లెక్కల్లో నాలుగు ఎనిమిది ఖచ్చితంగా ఉండి తీరుతాయండి. ఫోర్ అండ్ ఎయిట్ ఖచ్చితంగా ఉండి తీరుతాయి. ఎందుకంటే నేను చెప్పేవన్నీ కూడా నా పర్సనల్ క్లయింట్స్ వచ్చి వాళ్ళ లైఫ్ని నేను తరచి తరచి చూసినప్పుడు మనకి ప్రాక్టికల్ అనాలిసిస్ అనమాట ఇది. This is not book analysis. So political success ఉంటుంది, పొలిటికల్ సక్సెస్ ఉంటుంది. మనీని ఎంతంటే అంత వాళ్ళు సంపాదించేసేయగలరు. పొజిషన్ ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోగలరు. హై పొజిషన్ ఇలాగే వస్తుందా? ఎలా ఉంటాయండి? మీరు చూసుకుని తీరాల్సిన విషయము. ఒక సక్సెస్ ఉంది అంటే బ్రహ్మాండమైన అడ్మినిస్ట్రేషన్ అని మీరు అనుకున్నప్పుడు పర్సనల్ లైఫ్ బాగుండదు, గుర్తుపెట్టుకోండి. బ్రహ్మాండమైన అడ్మినిస్ట్రేషన్ మీకు ఉంది అని అనుకున్నప్పుడు మీకు పర్సనల్ లైఫ్ బాగుండదు. ఇది రూల్ అండి. సెకండ్ పాయింట్, ప్రాణం ఇచ్చేంత ఫ్రెండ్షిప్ చేస్తుంది ఒకటి, అందులో డబ్బు ఇమిడి ఉంటుంది. ఖచ్చితంగా డబ్బు గురించిన గొడవలు రావటం, డబ్బు ఇమిడి ఉండటం జరుగుతుంది. ఇది ఒకటి లక్షణం అండి. మీ దగ్గర ఉందా లేదా ఇది నా పాయింట్ కాదు, ఇది ఒకటి లక్షణం. సెకండ్ పాయింట్, చాలా నిజాయితీగా ఉంటారు, కానీ అవసరమైతే భయపెట్టడంలో వీళ్ళని మించిన వాళ్ళు ఎవరూ లేరు. బ్రహ్మాండమైన నిజాయితీ అండి, బట్ అవసరం అనుకుంటే, చెయ్యాలి అనుకుంటే మిమ్మల్ని భయపెట్టడంలో వీళ్ళు సిద్ధహస్తులు. ఇది ఒకటి లక్షణం. అర్థమైందండి? తర్వాత చారిటీ అండి చేస్తారు, చాలా సేవలు చేస్తారు, చాలా దానాలు చేస్తారు. కానీ అంతకు మించిన అసహనాన్ని కలిగి ఉంటారు. అంటే చారిటీ చేయటంలో కూడా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనే కదా అర్థం ఇక్కడ. అర్థమైందండి? ఒకటి లక్షణం ఇది. నెక్స్ట్ సైన్స్ ఎనాలసిస్ బ్రహ్మాండంగా మాట్లాడతారు. వాళ్ళ లైఫ్లో సైన్స్ని ఎనాలసిస్ని పెద్దగా పట్టించుకోరు. సలహా ఎదుటి వాడికి ఇవ్వటం వరకే, నేను పాటించాల్సిన అవసరం లేదు, ఆ అగత్యం నాకు రాదు అనుకుంటుంది. అది వన్ లక్షణం. అర్థమైంది కదండి. నెక్స్ట్ టెంప్టేషన్ అండి. వీళ్ళని టెంప్ట్ చేయడం ఎంత ఈజీనో, అందరికీ సలహాలు ఇస్తారు కదా, వాళ్ళని టెంప్ట్ చేయడం ఈజీ. నెక్స్ట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముందు చూపు పెద్దగా పెట్టుకోరు. ఇప్పుడు చెప్పండి, నెంబర్ వన్ నెంబర్ వన్నా వన్ లక్షణాలు ఇవన్నీ ఉన్నాయంటే ఎస్ ఉన్నాయండి. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు వన్లో ఉన్నాయి. అర్థమైంది కదండి. నెక్స్ట్ ఇంకో పాయింట్, ఆకాశమంత ఎత్తుకు ఎదిగిపోవటం, తిరిగి పడిపోయి నేల మీద చెప్పులు కూడా లేకుండా నడవటం ఒకటికి మాత్రమే చెల్లుతుంది. ఇది ఒకటి లక్షణం అండి. ఆ తర్వాత ఇవన్నీ వన్లో ఉన్నాయి కదండి. ఇవన్నీ నాలో లేవు కదా మేడం, నేను మీలో ఉంటాయని అంటున్నదండి. ఒకటి అనే నెంబరు ఇచ్చేటటువంటి లక్షణాలు అది మీ దగ్గర లేకపోతే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి వన్ పని చేయటం లేదు అని అర్థం. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు కనపడుతున్నారా? వాళ్ళు వన్కి చెందిన వాళ్ళే అనుకోండి. సో ఈ లక్షణాలన్నీ మనం పిల్లల పేర్లలో కానివ్వండి, మీ పేర్లలో కానివ్వండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో కానివ్వండి, ఎనలైజ్ చేసుకుంటే ప్లస్ ఏముంది మైనస్ ఏముంది చూసుకుంటూ నేమ్ని పర్ఫెక్ట్గా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.